చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ కానీ మనకి మొత్తం పదికి పది ఇబ్బంది ఏమీ లేదు. అంటే మీరు ఏం చెప్తున్నారు, నా దగ్గరికి రావచ్చా లేకపోతే జెన్యున్గా చెప్పండి.
ఖచ్చితంగా వచ్చి <clears throat> మన పవన్ దగ్గర గేదెలు తీసుకోండి, మంచి గేదెలు ఇప్పిస్తున్నాడు. మీకు ఇబ్బంది లేదు, ఫుడ్కి బిడ్డకి ఇబ్బంది లేదు. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే మళ్ళీ తిప్పి చూపిస్తారు.
మళ్ళీ తిప్పైతే చూపెడతాను. ఎవరిని ఫోర్స్ అయితే చేయడం జరిగితే లేదండి.
అంతే.
హర్యానా ముర్రా ఫస్ట్ అంటే అన్నకి తెలిసిన వాళ్ళు కూడా ఎక్స్పె రిఫర్ చేస్తే వచ్చారు. అన్నకి తెలిసిన వాళ్ళు రిఫర్ చేస్తే నా దగ్గరికి అయితే రావడం జరిగింది. Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మనకి అయితే చూసుకోవచ్చు ఈ గేదెలన్నీ మనకి దర్శి ప్రకాశం జిల్లాకు అయితే తీసుకోవడం జరిగింది. మనకి చాలా అంటే చాలా మంచి గేదెలు అయితే తీసుకోవడం జరిగింది. మీకు ఒకసారి అడ్డర్ క్వాలిటీస్ కానీ గేదెలు కానీ అన్నీ చూపెడతాను, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. మీకు ఒకసారి నేను అన్నతో కూడా మాట్లాడిస్తాను. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ కానీ మనకి మొత్తం పదికి పది పూర్తి ఫుల్ టైట్ అడ్డర్లు అండి తీసుకోవడం జరిగింది. మీకు అడ్డర్ క్వాలిటీస్ కానీ పదికి పది మీకు పది గేదె చూపెడతాను. అన్ని గేదెలని మీకు వీడియోలో కూడా చూపెడతాను. వీడియోని లైక్ షేర్ అయితే చేయండి. మీకు చూసుకోవచ్చు క్వాలిటీ కానీ ఏ గేదె అయినా అండి మనకి సైజు కానీ క్వాలిటీ కానీ ఏ గేదె మనకి సైజు క్వాలిటీ నుండి అయితే పోలేదు. అవన్నీ హెవీ సైజులో ఫుల్ టైట్ అడ్డర్ల గేదెలే తీసుకోవడం జరిగింది. మీకు ఒకసారి రారా బ్రదర్, సరే మాట్లాడదురు కానీ చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. నమస్తే బ్రదర్, ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే అండి. దర్శి ప్రకాశం జిల్లా.
దర్శి ప్రకాశం. ఎన్ని రోజులు అవుతుంది బ్రదర్ వచ్చి మీరు?
టూ డేస్ అయిందండి.
టూ డేస్ అవుతుంది. మొత్తం ఎన్ని గేదెలు తీసుకోవడం జరిగింది?
మొత్తం పన్నెండు గేదెలు తీసుకున్నాం.
పన్నెండు గేదెలు తీసుకున్నారు. అంటే మీకు తిప్పడం బాగా జరిగిందా?
బాగా తిప్పారు.
బా అంటే మిమ్మల్ని ఏమైనా ఫోర్స్ చేయడం కానీ ఏమైనా?
ఏం లేదు, నచ్చితే తీసుకున్నాం, లేకపోతే
నచ్చితే తీసుకున్నారు, మనకి ఇబ్బంది ఏమీ లేదు. మనకి ఉండడానికి తినడానికి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
ఇబ్బంది ఏం లేదు. మొత్తం
ఇబ్బంది ఏమీ లేదు. అంటే మీరు ఏం చెప్తున్నారు, నా దగ్గరికి రావచ్చా లేకపోతే జెన్యున్గా చెప్పండి.
ఖచ్చితంగా వచ్చి <clears throat> మన పవన్ దగ్గర గేదెలు తీసుకోండి, మంచి గేదెలు ఇప్పిస్తున్నాడు. మీకు ఇబ్బంది లేదు, ఫుడ్కి బిడ్డకి ఇబ్బంది లేదు. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే మళ్ళీ తిప్పి చూపిస్తారు.
మళ్ళీ తిప్పైతే చూపెడతాను. ఎవరిని ఫోర్స్ అయితే చేయడం జరిగితే లేదండి.
అంతే.
మనకి అంతకుముందు మీకు ఎన్ని గేదెలు ఉన్నాయి?
పది ఉన్నాయి.
పది ఉన్నాయి మనకి లోకల్ గేదెలు. First time Haryana Murrah, Haryana Murrah first time అంటే అన్నకి తెలిసిన వాళ్ళు కూడా ఎక్స్పె రిఫర్ చేస్తే వచ్చారు.
Haryana first time.
అన్నకి తెలిసిన వాళ్ళు రిఫర్ చేస్తే నా దగ్గరికి అయితే రావడం జరిగింది. మనకన్నా డైరీ ఫామ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. మీకు ఒకసారి గేదెలను కూడా నేను అన్నీ చూపెడతానండి. చాలా అంటే చాలా మంచి గేదెలండి. ఇదైతే మనకి జున్నుపాల నుండి ఖాళీ అయింది. ఈ పడ్డ మీకు చూపెడతాను, చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ ఎలా ఉంది, పూర్తి టైట్ అడ్డర్ అండి, లోపల లోపల టైట్ అడ్డర్. ఈ గేదె కూడా చూసుకోవచ్చు, చూసుకోవచ్చు అండి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉంది. మనకి మిగతా కూడా వచ్చే ఉన్నాయండి. మీకు నేను అవి కూడా వీడియోలో యాడ్ చేస్తాను. చాలా అంటే చాలా మంచి పూర్తి టైట్ అడ్డర్ గేదెలే తీసుకోవడం జరిగిందండి. మనకు చూసుకోవచ్చు ఏదైనా సరే అడ్డర్ క్వాలిటీస్. ఈ గేదెలు అయితే మనకి దర్శి ప్రకాశం జిల్లాకు అయితే వెళ్తున్నాయండి. వీడియో నచ్చితే లైక్ అయితే షేర్ అయితే చేయండి. జై హింద్.